మా బాధ్యత లేదని చెప్పి అధికారులను వాళ్ళు నిర్వర్తిస్తుంటే వాళ్ళపైన చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. ఏ రాజ్యాంగం చెప్పింది అయ్యా నీకు అధికారులను విమర్శించమని చెప్పి? అధికారులు రాజ్యాంగ స్ఫూర్తితోని వాళ్ళ యొక్క నిబంధనలకు అనుగుణంగా పనులు చేస్తుంటే ఇలా అడ్డగోలు కూతలు కూస్తుండి. అలా ఆ కారు కూతలా, పిచ్చి కుక్క కూతలా, ఇవన్నీ కూడా ఒక్కసారి ఆయన ఆకలింపు చేసుకోవాలి. ఒక మనిషి అధికారం రాగానే ముఖ్యం కాదు, ఇలా అధికారంతో పాటు ఇలా ఉందాతనం కూడా రావాలి. వాటిని మర్చిపోయి సభ్య సమాజం సిగ్గుపడేలా, ఇలా తలదించుకునేలా మాట్లాడే విధానాన్ని ఇప్పటికైనా మానుకోవాలని చెప్పి నేను చేస్తున్నా. ఇలా ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సంవత్సర కాలంలో ప్రజలందరికీ కూడా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారు హామీలు ఇచ్చిండ్రో ఆ ఒక్కొక్క హామీని కూడా నెరవేరుస్తూ వచ్చినాం. ఇలా బంగారు తెలంగాణ పేరిట తెలంగాణ యొక్క భవిష్యత్తును అంధకారం చేసిన ఘనత ఇవాళ. ఆయన మాట్లాడుతాడు నిన్న కేటీఆర్ 7 లక్షల కోట్లు అప్పు చేసినామంటే మేము కావాల్సిన వసతులన్నీ ఇచ్చినామంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసినట్టు. ఆయన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ డెవలప్ చేసిండో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అలా 1,25,000 కోట్లు వెచ్చించి కాళేశ్వరం కడితే కాళేశ్వరం ఏమైంది ఇవాళ? నీ అన్నారము, సుందిల్లా ఈ బ్యారేజ్లన్నీ ఎందుకు కుప్పకూలిపోయినాయి? అంతెందుకు నీ కళ్ళ ముంగడికి ఇక్కడ బ్యారేజ్లు కడితే, చెక్ డ్యాములు కడితే ఇలా 30, 40, 50 కోట్ల రూపాయల చెక్ డ్యాములు కూడా నీళ్ళలో కొట్టుకుపోయిన ఘనత, అటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసిన ఘనత నీకు దక్కింది. ఎంతసేపు దోసుకొని తినాలే, దాచి పెట్టుకోవాలి. ఆడ అయ్యా కొడుకు బిడ్డ అల్లుడు ఇలా సడ్డకుని కొడుకు ఆడ దోసుకుండి ఫామ్ హౌస్ల పేరుడు ఇలా భూములన్నీ అన్యాక్రాంతం చేసుకుని ఇలా వాళ్ళ కబంధ హస్తాలు ఇరికించుంటుంటే ఇక్కడ కూడా 40 మంది 30 అలీబాబా 40 దొంగల ముఠా నాయకునిగా ఈ ముఠా నాయకుడు తయారై ఇలా తగ్స్ కంటే పిండారీల కంటే ఈ ప్రాంతాన్ని దోచుకుని తిన్న సన్నాసులు మీరు కాదా అని నేను అంటుంది. ఇవాళ ఇప్పటికైనా ఇటువంటి పరిపాలనకు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చరమగీతం పాడుతుంది. ఒక ప్రజాస్వామ్యయుతమైన పరిపాలన ఈ ప్రాంతంలో అందిస్తుంది. అలా హక్కులను, వారి హక్కులను హక్కులుగా మేము ఇవాళ కూడా అందరం కూడా ఇవాళ వాటికి నెరవేర్చే దిశగా మేము పనిచేస్తాం. ఇవాళ అధికారం రాగానే అధికారంతో కళ్ళు మదమెక్కి ఇలా కళ్ళు కప్పుకపోయి మాట్లాడింది. ఇవాళ ఇలా తెలంగాణలోని సిరిసిల్ల పట్టణంలోని పద్మశాలిల బతుకులు నేను బాగు చేస్తా అని చెప్పి బతుకమ్మ చీరల పేరిట వాళ్ళ బతుకును ఆగం చేసింది నువ్వు కాదా అని నేను అంటున్నా. ఇవాళ ఇన్ని సంవత్సరాల నీ పరిపాలనలో ఇవాళ మా ముఖ్యమంత్రి గారు చెప్పింది, ఇవాళ నేను మహబూబ్నగర్ కన్న బిడ్డను, నా ప్రాంతం యొక్క రుణం తీసుకోవడానికి నేను అన్ని శాయశక్తులా పనిచేస్తా, గ్రీన్ ఛానల్ ద్వారా నేను నిధులను విడుదల చేస్తా అని చెప్పిండు. నువ్వేం చెప్పినావు కేటీఆర్ ఆ రోజు?
నాకు ఈ ప్రాంతం రాజకీయంగా భిక్ష పెట్టింది, నీ యొక్క చర్మాన్ని ఒడుచుకొని నేను చెప్పులు కుట్టుకుంటాను అనివి. మరి మా పద్మశాలిల బతుకులు ఎందుకు ఆగం చేసినావు? వాళ్ళని ఎందుకు 300 కోట్ల రూపాయల అప్పులో నెట్టి ఇయ్యాలని కూడా వాళ్ళ బతుకులు ఎందుకు ఆగం చేసినావు అంటుంది. ఆ రోజు చెప్పినావు నువ్వు, ఇక్కడనే పంట, ఇక్కడనే ఉంటా, నేను నా బిడ్డ ఇక్కడనే చదువుతారు, నా పిల్లలకి ఇదే స్కూల్లో చదువుతారు, ఇదే కాలేజీలో కడతారని చెప్పినవి. ఇవాళ మరి నువ్వు ఎక్కడ వన్నవని నేను అంటున్నా. ఇవాళ గెలిచినా ఓడినా నువ్వు మందిలోకి రావు, నువ్వు ప్రజల సమస్యలు అవసరం లేదు. కొంతమంది మంది మాగాదులను పెట్టుకొని ఒక దళారీ వ్యవస్థను నడిపిస్తున్నా ఒక రాజకీయ దళారి నువ్వు అని చెప్పి నేను అంటున్నా. ఇవాళ ఇప్పటికైనా ప్రజలు నిన్ను ఎన్నుకున్నారు, ప్రజల మధ్యలో ఉండు, ప్రజల కొరకు పనిచేయి, ఇక్కడ ఉండే సమస్యల కొరకు పోరాడు. కానీ అవన్నీ బంద్ చేసిండు. ఓ ట్విట్టర్ పిట్ట, ఆ ట్విట్టర్లలో పెడుతుంటాడు ఇవాళ. ఆ ట్విట్టర్ పిట్ట ఎందుకు పనికి వస్తుందని నేను అంటున్నా. ఇవాళ నా నేతలకు రావాల్సిన బకాయిల గురించి కొట్లాడు, నా కార్మికులకు రావాల్సిన బకాయిల గురించి కొట్లాడు, ఈ ప్రాంత అభివృద్ధికి కావాల్సిన 9th package నువ్వు తేలే, 10th package పన్నది పక్క పొంటి నీ బావ అన్ని కూడా కథం చేసుకుంటే 9th package అని ఏమన్నది, 10th package అని ఏమన్నది, 11th package అని ఏమన్నది, 12th package అని ఏమన్నది, అన్ని పండబెట్టిండు. వాళ్ళ యొక్క దళారుల యొక్క కడుపులను మాత్రం నిండబెట్టిండు. ఆయన కడుపు ఆయన నింపుకున్నాడు అక్కడ కూర్చొని. ఈయన మనకు అవసరమా అని చెప్పి నేను అంటుంది అలా. అందుకే ఈ ఒక సంవత్సర పరిపాలనలో ప్రజలందరూ కూడా మా కష్ట నష్టాలు ఉన్నప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎంతో నిబద్ధతతో అభివృద్ధిని, సంక్షేమాన్ని ఒకవైపు సమాన పాలనలో చూస్తూనే ఆర్థిక ఒడిదొడుకులన్నింటినీ కూడా మంచిగా బలంగా పునర్నిర్మాణం చేసి తెలంగాణ జాతిని ఒక తలెత్తుకొని తిరిగేలా ఇలా యువ వికాసం పేరిట ఒక స్పోర్ట్స్ కాలేజీని, ఒక యువ వికాసం పేరిట స్కిల్ యూనివర్సిటీని, దాంతో కాకుండా ఉద్యోగాలు ఇవ్వడము, రైతన్నను, నేతన్నను, గీతన్నను, సబ్బండ వర్ణాలను అందరినీ కూడా సమానంగా చూసి ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి కొరకు పనిచేస్తుండ్రు. ఈ సంవత్సరంలో కొంత చేసినాం, చేయాల్సింది ఎంతో ఉంది ఇంకా. మీరందరూ కూడా ఆశీర్వదించండి. తప్పకుండా ఈ రాష్ట్రాన్ని మీరు కళ్ళగన్న రాష్ట్రంగా, తెలంగాణ రాష్ట్రం వస్తే మా బతుకులు ఏ విధంగా ఉండాలని మీరు కోరుకున్నారు, మీ ఆశయాలకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రాన్ని తల్లి సోనియా గాంధీ గారు ఇచ్చిండ్రు. ఆమె కలలు నెరవేర్చే దిశగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీ యొక్క సహాయ సహకారాలతో తప్పకుండా ముందుకు పోతామని చెప్పి ఈ యొక్క ఇటువంటి గొప్ప సోనియా గాంధీ గారి యొక్క జన్మదిన వేడుకలను, అదే మాదిరిగా ప్రజా విజయోత్సవ ర్యాలీని నిర్వహించిన పట్టణ కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.